డ్రైవర్ గైర్హాజరు, ప్రజలకు ఇబ్బందులు తలెత్తకుండా స్వయంగా ట్రాక్టర్ నడుపుతూ ఇంటింటికి చెత్తను సేకరించిన బొప్పాపూర్ సర్పంచ్. ప్రజలతో పాటు బొప్పాపూర్ పాలకవర్గం పరిశుభ్రతకు తొలి అడుగు. బొప్పాపూర్ గ్రామంలో స్వచ్ఛతకు శ్రీకారం చుట్టిన బొప్పాపూర్ గ్రామ సర్పంచ్ మాధవనేని భాను ప్రసాద్. బొప్పాపూర్ గ్రామ సర్పంచ్గా బాధ్యతలు స్వీకరించిన తరువాత ప్రజలకు మాటల్లోనే కాదు చేతల్లోనూ సేవ చేయాలనే సంకల్పంతో నేనే స్వయంగా గ్రామ పంచాయతీ ట్రాక్టర్ను నడిపి ప్రతి ఇంటి నుంచి చెత్త సేకరణ కార్యక్రమాన్ని ప్రారంభించాను. స్వచ్ఛత అనేది కేవలం ప్రభుత్వ కార్యక్రమం మాత్రమే కాదు, అది ప్రతి పౌరుడి బాధ్యత. నాయకుడు ముందు నడిచినప్పుడే ప్రజల్లో మార్పు వస్తుందన్న నమ్మకంతో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాను.
నీ ఒక్క ఆమె చేస్తలేదా? ఒక వచ్చింది, చేస్తూనే ఉంది. రమ్మంటే కనీసం నడపనీకి రమ్మంటే వస్తలేరు. 5 రోజుల నుంచి ఇంతవరకు చెత్తను క్లీన్ చేయడు. ఇప్పుడు రాడు. ఇప్పుడు నేను పోయినాక నేను వస్తాను, నేను వస్తాను. యువరాజ్ వస్తలేడా? యువరాజ్ వస్తలేడా?